Welcome to NR properties. Present మనకు మెయిన్ రోడ్డు దగ్గరలో తక్కువ రేట్కే ఒక ఓపెన్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. సో మనకు ఈ ప్లాట్ వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుందండి. మనకు నార్త్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది, ఈస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్ ఉంటుంది. సో మనకు డైమెన్షన్ కూడా చాలా బాగుంటుందండి ఈ ప్లాట్ వచ్చేసి. సో ఎవరైనా తక్కువ బడ్జెట్లో తీసుకొని ఇన్వెస్ట్మెంట్ చేసుకోవాలనుకుంటే ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. ఒక 2-3 ఇయర్స్ తర్వాత ఇల్లు కట్టుకోవడానికి కూడా ఈ ప్లాట్ చాలా బాగుంటుంది. సో ప్రెసెంట్ కూడా రెడీ టు కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చండి. మనకు మెయిన్ రోడ్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో మనం చూసుకోవచ్చు, అన్ని 30 ఫీట్ 40 ఫీట్ రోడ్లు ఉన్నాయండి ఈ వెంచర్లో. సో ఎగ్జాక్ట్గా ఇప్పుడు మనం చూస్తున్నది ఇదే ప్లాట్ అండి. మనకి ఇది వచ్చేసి ఈస్ట్ సైడ్ ఉంటుంది, ఇది వచ్చేసి మనకు నార్త్ సైడ్ రోడ్ అండి. నార్త్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. మనకు ప్లాట్ నెంబర్ వచ్చేసి 455 ప్లాట్ నెంబర్ అండి ఇది. మనకు ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజే చెప్తున్నారు. కేవలం 14,000 మాత్రమే చెప్తున్నారండి గజం. సో ఎవరైనా ప్లాట్ నచ్చినట్లయితే రేటు ఇంకా తగ్గిస్తారు. తక్కువ బడ్జెట్లో ఎవరికైనా ఇల్లు కావాలనుకుంటే ఇల్లు చాలా బాగుంటుందండి, ఈ ప్లాట్ చాలా బాగుంటుందండి. ఇల్లు తక్కువ బడ్జెట్లో ఈ ప్లాట్ తీసుకొని ఇల్లు కట్టుకోవచ్చు. ఫ్రంట్ సైడ్ వచ్చేసి 36 ఉంటుంది, మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి 50 ఉంటుంది. టోటల్గా ఇది 200 గజాల ప్లాట్ అండి. నార్త్ అండ్ ఈస్ట్ కార్నర్ ఉంటుంది. మనకు ఈస్ట్ సైడ్ 30 ఫీట్ రోడ్డు ఉంటుంది, నార్త్ సైడ్ 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. నార్త్ సైడ్ 30 ఫీట్ రోడ్డు ఉంటుంది. మనకు ప్రైస్ విషయానికి వచ్చినట్లయితే కేవలం 14,000 గజం చెప్తున్నారండి. గజం కేవలం 14,000 చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. అలాగే మనకు ఈ ప్లాటుకు దగ్గరలో చూసుకున్నట్లయితే మనకు హైవే మనకు ఇక్కడ నుంచి జస్ట్ ఒక 800 మీటర్స్ ఉంటుందండి. 800 మీటర్ డిస్టెన్స్లో మెయిన్ రోడ్డు హైవే ఉంటుందండి. ఈ హైవే దగ్గరలో మనకు విలేజ్ కూడా ఉంటుందండి. ఈ ఓవరాల్గా ఈ ప్లాట్ వచ్చేసి హైదరాబాద్ ఉప్పల్ నుండి ఘట్కేసర్ దగ్గర ఔషాపూర్లో ఉంటుందండి. ఉప్పల్ నుంచి వరంగల్ వచ్చే హైవేలో మనకు ఘట్కేసర్ దగ్గర ఔషాపూర్లో ఉంటుందండి ఈ ప్లాటు. ఇక్కడ ఔషాపూర్ వరంగల్ హైవేకు మనకు కేవలం 800 మీటర్ డిస్టెన్స్ ఉంటుంది. సో మనకు ఇక్కడ మనకు ఇటు సైడ్ వెళ్ళినట్లయితే మనకు వరంగల్ వస్తుంది. మనకి ఇక్కడ ఇటు సైడ్ వెళ్ళినట్లయితే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ వస్తుంది, ఔటర్ రింగ్ రోడ్ వస్తుంది. సో మనకు కేవలం 14,000 గజం చెప్తున్నారు, రేటు ఇంకా తగ్గిస్తారు. మనకు ఈ ప్లాట్ దగ్గర నుండి ఒక 10 మినిట్స్, కేవలం 10 నిమిషాల్లో మనకు ఔటర్ రింగ్ రోడ్డుకు రీచ్ కావచ్చు. అలాగే మనకు దగ్గరలో ఇంజనీరింగ్ కాలేజెస్ ఉన్నాయి, అలాగే ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి, అలాగే మనకు సాఫ్ట్వేర్ కంపెనీ ఇన్ఫోసిస్ అండ్ జెన్పాక్ట్ కూడా కేవలం 10 నిమిషాల్లో రీచ్ కావచ్చు అండి ఇక్కడ నుండి. సో మనకు దగ్గరలో మనకు షాపింగ్ మాల్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. చాలా తక్కువ బడ్జెట్లో వస్తున్న openplot అండి ఇది. చాలామంది అడిగారు 10 నుంచి 15,000 మధ్యలో ప్లాట్లు కావాలి ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అని. సో ఇది ఇన్వెస్ట్మెంట్ అయినా చేసుకోవచ్చు, కన్స్ట్రక్షన్ అయినా చేసుకోవచ్చు అండి. దీంట్లో కేవలం 14,000 గజం చెప్తున్నారు, ఔషాపూర్లో ఉంటుంది. అలాగే మనకి ఈ హైవేకు 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ రేడియస్లో మనకు 9,000 నుండి 15,000 20,000 దాకా మన దగ్గర ప్లాట్లు అవైలబుల్లో ఉన్నాయండి. సో క్లియర్ టైటిల్తో జెన్యూన్ ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయి మెయిన్ రోడ్డుకు దగ్గరలో. సో మనకు తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి ప్రస్తుతానికైతే. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా openplot కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ తక్కువ బడ్జెట్లో మీరు ఏదైనా ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఫాలో కండి. మా ఛానల్ని ఫాలో అయితే మేము ఆల్ ఓవర్ హైదరాబాద్లో తక్కువ బడ్జెట్లో ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తున్నామండి. సో అలాగే ఎవరైనా మీరు మీ ప్రాపర్టీ ఎవరైనా అమ్మాలనుకున్నా సరే, openplot కానీ, ఇండిపెండెంట్ హౌస్ కానీ, అపార్ట్మెంట్ ప్లాట్ కానీ మీరు అమ్మాలనుకుంటే మా ఛానల్లో పెట్టి మేము బెస్ట్ ప్రైస్ ఇప్పిస్తామండి. సో మా వీడియోస్ కింద మొబైల్ నెంబర్ ఉంటుంది, మొబైల్ నెంబర్ కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. సో మీకు డిస్ప్లే మీద కూడా ఒక మొబైల్ నెంబర్ ఇస్తానండి, ఈ మొబైల్ నెంబర్ కాల్ చేయండి. ఈ మొబైల్ నెంబర్కు కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.